Hello leaders, good morning, good morning to everyone. చూడండి లీడర్స్, నేను డైమండ్ డైరెక్టర్ బంగారయ్య బయముత్కుల సార్ వచ్చేసి present silver director Saidul sir, madam star director Alivelu madam, తర్వాత మన భారతమ్మ మేడం వచ్చేసి అప్కమింగ్ బ్రాంచ్ డైరెక్టర్. మేమంతా ఈరోజు ఆ, కల్వకుర్తి దగ్గర మనకి అక్బర్ సార్ అక్బర్ సార్ యొక్క మామిడి తోట, జామ తోట మరియు ఆ, సపోటా తోట కూడా ఉంది. దాదాపు అన్ని మొక్కలు కలిపి ఒక పదహారు వందల దగ్గర ఉన్నాయి. సార్కి అగ్రికల్చర్ ప్రొడక్ట్ ఇవ్వడానికి వచ్చినాము. ఈ అగ్రికల్చర్ ప్రొడక్ట్ వాడి చూడండి, ఆ, జామలో తర్వాత మామిడిలో ఎట్లాంటి రిజల్ట్ ఉంటుందో దానికి కావాల్సిన బెస్ట్ రిజల్ట్ ఇవ్వడానికి వచ్చినాము. సార్ మాటల్లో కూడా, సైదుల్ సార్ మాటల్లో వినండి.
సార్ నమస్కారం సార్ అందరికీ. ఇప్పుడు మేము అక్బర్ సార్ని మరి కలవకోల్లో ఉన్నటువంటి అక్బరు ఇక్కడ తో ఒక మూడు తోటలు ఉన్న ఇక్కడ పట్టడం జరిగింది సార్. ఆ, వారికి మన యొక్క వెస్టేజ్ ప్రొడక్ట్ యొక్క సామర్థ్యము, వెస్టేజ్ ప్రొడక్ట్ యొక్క ఆ, పనితనాన్ని గురించి తెలియపరిచి, మరి మనం ఇచ్చినటువంటి ఇతరులకి ఇంతకుముందు ఎక్కడైతే ఇచ్చినామో వారికి ఇచ్చినటువంటి వాళ్ళతో సజెషన్తో పాటు ఈ వీరికి కూడా ఇవ్వడానికి వచ్చినాము. మామిడి తోటకు ఆల్రెడీ సజెషన్ చేసినాము, చెప్పినాము సార్. ఇంకా ఇక్కడ జామ తోట, సపోటా కూడా ఉంది. మా దాంతో పాటు వరికి కూడా మనము ఇవ్వడం జరిగింది. వేస్తారని వారు కూడా తీసుకోవడం జరిగింది. ఈ యొక్క ఉన్నటువంటి మూడు వందల దాదాపు రెండు వేలు ఒక రెండు వేల ఆరు వందల చెట్ల వరకు ఇప్పుడు మనము వెస్టేజ్ ప్రోడక్ట్ వాడిస్తాము. ఆయన నిరాశ చెందుతున్నటువంటి కాయనటువంటి చెట్లకు కూడా మనం ఇచ్చి కాసిచ్చి వెస్టేజ్ యొక్క ఆ, బలాన్ని నిరూపించి, ఇంకా మనకు కావాల్సిన ఉన్నటువంటి తోటలో వారికి కూడా తెలియపరిచి, ఇంకా అధిక మొత్తంలో మనం ప్రోడక్ట్ని వ్యాప్తం చేయాలనేది మన లక్ష్యము. అందులో మేము కూడా నిలవాలి. మరి వారికి కూడా వారితో పాటు ఆ, ఇవ్వడంతో పాటు బిజినెస్ కూడా మరి వారికి వారితో చేయిస్తాము. ఆ లక్ష్యంతోనే మేము పనిచేస్తున్నాము. మాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు సార్.
Thank you sir. చూడండి, సార్ని దాదాపు చాలా అంటే ఒక్క నియర్ బై కల్వకుర్తి ఏరియాలో ఓ, మామూలు కాదు, ఒక ఆ, కొన్ని వేల ఎకరాల మామిడి తోటలు మరియు జామ తోటలు, అన్ని తోటల మీద అనుభవం ఉన్న ఫార్మరు. ఇప్పుడు మేము వచ్చి ఈ ప్రోడక్ట్ గురించి ఎక్స్ప్లెయిన్ చేసేసరికి ఫార్టీ త్రీ ఇయర్స్ ఎక్స్పీరియన్స్, నలభై మూడు సంవత్సరాల ఎక్స్పీరియన్స్ అనుభవం ఉన్న వ్యక్తికి ఈ వెస్టేజ్ అగ్రి ప్రొడక్ట్స్ గురించి చెప్పడం వల్ల ఈరోజు దాదాపు ఒక వెయ్యి పీవీ ఆర్డర్ ఇవ్వడం జరిగింది వెస్టేజ్ది. ఈ థౌజండ్ పీవీ ఈరోజు రిఫరెన్స్ ఇస్తున్నాము. ఈ రిజల్ట్ ద్వారా కొన్ని వేల మందికి సార్ కూడా అవకాశం ఇస్తాడని ఆశిస్తున్నాం. Thank you leaders, wish wealth.